Hi hello, welcome to my channel. ఈరోజు పలావ్ ఎలా తయారు చేసుకోవాలి, దాని తయారీ విధానం చూసేద్దాము.
Okay.
కొన్ని గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. పలావ్ దినుసులు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తగినంత ఉప్పు మొత్తం కలిపేసుకోవాలి. ఇలా వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయ ఒకటి, కట్ చేసుకున్న టమాటాలు, పుదీనా, కొత్తిమీర. ఇది ఇలా మగ్గాక ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యము, నీళ్లు మొత్తం కలిపేసి దీంట్లో పోసేసుకోవాలి. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు అనమాట. ఒకసారి మొత్తం కలిపేసేసుకొని మనం ఇంకా అన్నం ఉడకపెట్టుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఇక్కడ అన్నం ఉడకబెట్టినట్టుందండి, చూడండి. ఈ మొత్తం ఒకసారి కలిపేసుకొని అన్నం అంతా దగ్గరికి వచ్చే వరకు ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకుందాము. ఈ స్ట్రక్చర్లోకి వచ్చినాక మనం 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత అన్నం అనేది రెడీ అయిపోయింది, చూపిస్తా మీకు. పలావ్ చూసారా, చాలా సింపుల్ గా, ఈజీగా, టేస్ట్ గా కూడా రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో దీన్ని కొంచెం టేస్ట్ చేసి చూద్దాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
లైక్.